ఫ్రెండ్స్, ఏడవ ఫేజ్లో కేవలం 59 సీట్లకు మాత్రమే పోలింగ్ జరగబోతుంది. కానీ ఈ ఏడవ ఫేజ్ మాత్రం చాలా కీలకమైందండి. ఇప్పటికే పోటీ చాలా రసవత్తరంగా సాగింది. 2019 లాగా కేక్ వాక్ కాదు బీజేపీకి, దాని మిత్రపక్షాలతో కలిపిన NDA కి ఈ యుద్ధం, ఈ ఎన్నికల యుద్ధం అనేటటువంటిది నల్లేరు మీద బండి నడక కాదు. అప్పుడున్నటువంటి పుల్వామా, బాలాకోట్, నేషనలిజం, దేశభక్తి ఇదంతా ఇప్పుడు ఏమీ లేదనమాట. అసలు ఏ ఇష్యూ లేదనమాట. అందుకనే అందరూ కూడా ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వారు చాలా కంగారు. ఫేజ్ ఫేజ్కి ఒక అవతారం, దశ దశకి ఒక అవతారం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎత్తాల్సి వచ్చింది. దశావతారాల మాట ఏమో కానీ ఈ 7 దశల్లోనూ 7 అవతారాలు ఎత్తాడు. చివరికి తాను పరమాత్ముడు పంపితే వచ్చినటువంటి ఒక మహత్తరమైన బృహత్తరమైన కార్యంతో వచ్చినటువంటి వ్యక్తిని అని, దైవాంశ సంభూతుడినని, కేవలం తల్లికి పుట్టడం అనేటటువంటిది ఒక బయోలాజికల్ ప్రక్రియ అని ఆయన చెప్పుకున్నాడు. సో ఇవన్నీ కూడా ఏది ఎట్లా పనిచేస్తుందో తెలియదు కానీ దశ దశకి, అంటే ఒక్కో దశ పూర్తయి మరో దశలోకి పోలింగ్ ప్రక్రియ అడుగు పెడుతున్న కొలది టెన్షన్ మౌంట్ అవ్వడం ప్రారంభించింది. ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమవుతుంది ఏంటంటే, మొదటి 3 దశల్లో ఓటర్ టర్న్అవుట్ చాలా తక్కువగా తక్కువగా ఉంది. దాని పరిణామం ఎలా ఉంటుంది? అది యాంటీ ఇన్కంబెన్సీని ప్రతిఫలిస్తుందా? Voters are not interested అనేటటువంటిది ఏమన్నా ఒకటి మనకి అర్థమవుతుందా అనేది వాళ్ళు కంగారు పడ్డారు. అందుకనే ఆయన టోన్ మార్చుకుంటూ వచ్చాడు. హిందుత్వ కార్డుని బయటకు తీశాడు. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అని రకరకాల ఈ ఆఖరికి ప్రతిపక్షాలని ముజ్రా, వీళ్ళు ముస్లింల సంతోషం కోసం ముజరా చేస్తారు అంటే నాట్యగత్తెల్లాగా వ్యవహారం చేస్తున్నారన్న అత్యంత అంటే తన హోదాకి తన పదవికి తగని ఏమాత్రం తగనటువంటి పరువు తక్కువ వ్యాఖ్య చేశాడు ప్రధానమంత్రి గారు. ఇవన్నీ ఇలా పక్కన పెడితే ఎన్ని దశలు ఒక ఎత్తు, ఈ లాస్ట్ ఫేజ్ 7th phase అనేటటువంటిది ఒక ఎత్తు ఎందుకు మారిందయా అంటే, ఇది ఇందులో కీలకమైనటువంటి స్టేట్స్ ఉన్నాయి. ఎక్కడైతే తమకు అంటే సౌత్ నార్త్లో తగ్గుతాయని అనుకుంటున్నారో, అంటే వాళ్ళు తగ్గుతాయని పైకి చెప్పకపోయినప్పటికీ వాళ్ళ పోల్స్టర్స్, వాళ్ళ విశ్లేషకులే, Prashant Kishor లాంటి వాళ్ళే వెస్ట్ నార్త్లో కొద్దో గొప్ప తగ్గవచ్చు, మేము పలానా చోట కవర్ చేసుకుంటామని అన్నారే. వాళ్ళు ఎక్కడ కవర్ చేసుకుంటాము అని అనుకున్నారు, అవే ఆ సీట్స్ ఇప్పుడు కీలకమైనటువంటి స్టేట్స్లో, కొన్ని స్టేట్స్లో జరగబోతుంది ఈ లాస్ట్ ఫేజ్లో. అదేమిటో ఒకసారి చూద్దాం. ఈ లాస్ట్ ఫేజ్లో జరగబోతున్నటువంటి దాంట్లో కీలకమైంది పశ్చిమ బెంగాల్ అండి. పశ్చిమ బెంగాల్ మీద ఫుల్ కాన్సన్ట్రేట్ చేశారు. అందుకని 7 దశల్లో పెట్టారు.
బీహార్లో కూడా, యూపీలో కూడా 7 దశల్లో పోలింగ్ పెట్టారనమాట. ఈ 7వ దశలో వెస్ట్ బెంగాల్లో 9 స్థానాలకి, బీహార్లో 8 స్థానాలకి, అలాగే పంజాబ్లో 13 స్థానాలకి, పూర్తిగా 13 స్థానాలకి ఒకటే ఫేజ్, లాస్ట్ ఫేజ్కి అట్టే పెట్టి ఉంచుకున్నారనమాట. అలాగే ఎంపీలో ఒక 8 స్థానాలు, హిమాచల్ ప్రదేశ్ 4 స్థానాలు, జార్ఖండ్ 3 స్థానాలు, చండీగఢ్ 1 స్థానం. మొత్తం మీద ఓవరాల్గా 59 స్థానాలకి ఇప్పుడు జరగబోతున్నాయి. వీటిల్లో అంటే వాళ్ళ ఇష్టం, అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏ స్టేట్లో ఏ దశలో ఏ ఏ సీట్లకి ఎట్లా పెట్టుకోవచ్చు అనేటటువంటిది మొత్తం పోల్ ప్లానింగ్ అంతా కూడా వాళ్ళు చేసుకునే వెసులుబాటు ఉంది, వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి సో అలా పెట్టుకున్నారనమాట. వెస్ట్ బెంగాల్లో ముఖ్యంగా కలకత్తా దాని సబర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఇప్పుడు 9 స్థానాలకు జరగబోతున్నాయన్నమాట. బీజేపీ అంతకుముందు ఎప్పుడూ కూడా ఈ స్థానాల్లో గెలవలేదు. లాస్ట్ ఎలక్షన్లో 2019లో ఈ 9 స్థానాల్లో కూడా ఇప్పుడు రాష్ట్రంలో వెస్ట్ బెంగాల్ అధికారంలో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ వారే గెలిచారు 9 స్థానాలు. కాబట్టి ఇది అర్బన్లో మాకు చాలా పట్టు ఉంటుంది, చాలా పట్టు ఉంటుంది అర్బన్ ఏరియాలో. ముఖ్యంగా చెప్పాలంటే నిన్న మొన్న లేటెస్ట్గా రిలీజ్ చేశారు నిన్న ప్రణయ్ రాయ్ ఆయన team West Bengal ground report. దాంట్లో కూడా వాళ్ళు చెప్పింది ఏంటి అంటే రూరల్ కంటే కూడా అర్బన్లోనే కొద్దో గొప్ప పట్టు సంపాదించారు బీజేపీ వారు అనేటటువంటిది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కలకత్తా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 7వ పేజీని పెట్టుకున్నారనమాట. అంటే ఫుల్ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టవచ్చు అని చెప్పి ఎంత పెట్టినా మమతను అక్కడ కొట్టాలన్నమాట. అది మమతకు కంచుకోట లాంటి ఆ 9 స్థానాలని ఏ విధంగానైనా సరే చేజిక్కించుకోవాలనేటటువంటిది ప్లాన్ చూడాలి. ఈ ఈ 2-3 స్టేట్స్ చాలా కీలకమైనవి అనమాట. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, బీహార్, యూపీ సరే సరి, పంజాబ్. ముఖ్యంగా ఈ ఫేజ్లో చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే లాక్కోవాలనుకుంటున్నాయి పంజాబ్, వెస్ట్ బెంగాల్లో ఉన్న ఈ 9 సీట్స్ అన్నమాట. వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి ప్రణయరాయ్ అండ్ టీం చేసినటువంటి విశ్లేషణ ప్రకారం గతంలో అంటే 2014 నుంచి 16-17% ఉన్నటువంటి బీజేపీ ఒకేసారి 40%కి 2019కి వచ్చేసరికి వచ్చిందనమాట. ఒకేసారి 18 సీట్స్ సంపాదించింది. అలాగే సిపిఎం వారు 2014 నుంచి 19కి వచ్చేసరికి వారి ఒక పోటింగ్ ఓటింగ్ శాతం పడిపోయింది, 14%కి 15%కి పడిపోయింది. దాన్ని వాళ్ళు లాక్కున్నారనమాట బీజేపీ వాళ్ళు అటు నుంచి. సో కాంగ్రెస్ సరే సరే. సో ఇది ఇట్లా ఉన్నా అక్కడ ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి ఏమిటి అనేటటువంటిది అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రణయరాయ్ ఇచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం అక్కడ ముఖ్యంగా మహిళా ఓటర్లు, most of the women voters are willing to vote to Mamata Didi. ఎందుకంటే ఆవిడ ప్రతి ఒక్క మహిళకి ప్రతి నెల 1000 రూపాయలు లఖీ భండార్ అనే స్కీములో ఇస్తుంది. మనం ఎంత చెప్పినా ఈ సంక్షేమ పథకాలు ఎందుకు, సంక్షేమ పథకాలు ఎందుకు, అభివృద్ధి అది ఇది అని చెప్పినా అది ఏమీ వర్కౌట్ కాదు. అక్కడ కూడా దీదీ ఇస్తున్న ఈ 1000 రూపాయలు ప్రతి మహిళ, even out of the state ఉంటున్నటువంటి వాళ్ళు, ఢిల్లీలోనూ ఎక్కడెక్కడో అస్సాంలోనూ ఉంటున్నటువంటి వాళ్ళు మహిళలకు కూడా 1000 రూపాయలు ప్రతి నెల ఖాతాలో పడిపోతుందన్నమాట. సో దీన్ని ఇది మీ జీడిపిని ఏమన్నా దెబ్బతీస్తుందా ఈ సంక్షేమ పథకాలు అంటే వాళ్ళు చాలా లెక్కలు చెప్పారు. వాళ్ళ లెక్కలు ఏంటంటే మేము లెఫ్ట్ నుంచి మేము తీసుకున్నప్పుడు ఆ జీడిపి అలాగే అప్పు రుణము ఉన్నటువంటి ఆ రేషియో 41% దాకా ఉండేది. మేము దాన్ని 30+కి తీసుకొచ్చాము. కాబట్టి ఇవన్నీ ఆర్థికమైనటువంటి ఆర్థిక లోటు దీన్ని కూడా మేము తగ్గించాము. ఇట్లాగా వాళ్ళు ఏవో లెక్కలు చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నిటికంటే కూడా ఈ స్కీమ్ ఒకటి పనిచేస్తుంది. ఇంకొకటి ఏమిటయ్యా అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అంటే 2019 తర్వాత జరిగినటువంటి 21లో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ బంపర్ మెజారిటీతో వచ్చినప్పటికీ ఆ తర్వాత జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీజేపీ మళ్ళీ పడిపోయింది. అంటే 2019కి వచ్చేటప్పటికి తన ఓట్ షేర్ని 40% దగ్గర దగ్గర చేర్చుకున్నటువంటిది మళ్ళీ కిందకి పడిపోయింది, 23% దాకా పడిపోయింది ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో అనేటటువంటిది. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో జరిగినటువంటి ఆ పరిణామాలు కానీ రిపీట్ అయితే ఈ లోక్సభ ఎన్నికల్లో మమతకు 30+ రావచ్చు. ఇంతకుముందు 21, 22 అని అనుకున్నాం కదా, అది ఇప్పుడు 30+కి వెళ్ళొచ్చు, 35 దాకా కూడా వెళ్ళొచ్చు అనేటటువంటిది ఒక అంచనా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఏ ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయనేది సింపుల్గా ఒక లెక్క ఆలోచిస్తే సిఏఏ అనే దాని మీద మోడీ మొన్నటికి మొన్న వెస్ట్ బెంగాల్ వెళ్ళి అక్కడ హిందుత్వ కార్డును తీశారు. అక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో చొరబాటుదారులు బయట దేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముస్లింలు, వాళ్ళందరికీ తీసుకెళ్ళి మీ రిజర్వేషన్లు, మీ ఉద్యోగాలు, మీ సంపద అంతా కూడా ఇవ్వడానికి మమత ప్రయత్నం చేస్తుందని చెప్పి అక్కడ హిందూ ఓటర్లను రెచ్చగొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ ముస్లిం ఓటర్సు అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా ఉన్నటువంటిది వెస్ట్ బెంగాల్లో దాదాపు 29% అక్కడ ముస్లిం మైనారిటీ ఓటర్స్ ఉన్నారు. ఈ ముస్లిం మైనారిటీ ఓటర్స్ ఒకప్పుడు అటు కాంగ్రెస్కి అటు లెఫ్ట్కి ఉన్నారు. కాంగ్రెస్కి ఎక్కువగా ఉండేవారు. తర్వాత నెమ్మదిగా మమతా వైపు, టీఎంసీ వైపు షిఫ్ట్ అయ్యారు. అలాగే గాయాలు పచ్చిగా ఉన్నాయి. మొన్న అసెంబ్లీ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికల్లో లెఫ్ట్ అండ్ టీఎంసీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం ఉంది. ఇప్పుడు నేషనల్ ఇంట్రెస్ట్తో జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి అక్కడ మొత్తం జాతీయ స్థాయిలో లెఫ్ట్, కాంగ్రెస్సు, తృణమూల్ కాంగ్రెస్సు అందరూ కలిపి ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలు కాబట్టి బహుశా ఈసారి అటు లెఫ్ట్ ఓటర్స్ ఎక్కడైతే లెఫ్ట్ క్యాండిడేట్స్ గెలవలేరు అని అనుకుంటారో వాళ్ళు ఒకప్పుడు అటు కమలానికి అంటే బీజేపీకి ఓటు వేశారు. కానీ తృణమూల్ కాంగ్రెస్ మీద కసితో, పగతో, కక్షతో లెఫ్ట్ ఓటింగు అటు షిఫ్ట్ అయింది, బీజేపీ వైపు షిఫ్ట్ అయింది. తమ అజాత శత్రువులుగా భావించేటటువంటి మతతత్వ పార్టీకి లెఫ్ట్ పార్టీలు ఓటు వేయడం అనేది అది మనం చరిత్రలో ఎలా అర్థం చేసుకోవాలో కానీ అది జరిగింది. కానీ ఇప్పుడు జాతీయ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని బహుశా ఆ గ్రౌండ్ లెవెల్లో ఆ స్కోర్స్ ఏదో సెటిల్ అయి ఉంటుంది, ఆ గాయాలు కొంచెం మాని ఉంటాయి. బీజేపీకి అయితే తప్పనిసరిగా వేయరు. వాళ్ళు గెలిచే చోట లెఫ్ట్ పార్టీస్కి కాంగ్రెస్కి వేసుకోవచ్చు, కానీ లేదంటే తృణమూల్ కాంగ్రెస్కే వేస్తారు. ఆ విధంగా కూడా ఒక ఫెచ్చింగ్ ఉంటుంది, మైనారిటీ ఓటింగ్ ఫెచ్చింగ్ ఉంటుంది. సిఏఏని బలంగా ఆమె వ్యతిరేకిస్తుంది మమత. ఈ అన్ని కారణాల రీత్యా కూడా అడ్వాంటేజ్ అనేటటువంటిది ప్రణయ్ రాయ్ అండ్ టీం కూడా చెప్తున్నటువంటిది ఏమిటి అంటే, పోల్ స్టార్స్ చెప్తున్నది 21-21 అని, అలాగే జర్నలిస్టులు ఎనలిస్టులు చెప్తున్నదేమో కొంచెం ఒక 2 సీట్స్ ఎక్కువగా వీళ్ళకి ఎవరికి బీజేపీకి వచ్చే అవకాశం ఉండేటటువంటిది ఉంది. కానీ లోకల్ బాడీ ఎలక్షన్, మన ఆంధ్ర గురించి చెప్పినట్టుగా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆధారంగా తీసుకుని ప్రిడిక్ట్ చేస్తే 31-32 దాకా మమతా బెనర్జీకి వచ్చే అవకాశం, టీఎంసీకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారనమాట. కానీ ఏది ఏమైనా బీజేపీ వారైతే చాలా క్రూషియల్గా తీసుకుని దాన్ని వెస్ట్ బెంగాల్ని ఒక్కొక్క సీటు ఒక్కొక్క సీటు ఆచితూచి అడుగు వేసి అక్కడ అమిత్ షా దగ్గర నుంచి అందరూ మొత్తం నరేంద్ర మోడీ దగ్గర నుంచి అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి హిందూ ఓటర్ని పోలరైజ్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారనమాట. వాళ్ళకి ఇంకొక స్టేట్ ఏమిటంటే అది చాలా జాగ్రత్తగా కావాల్సింది. అంటే బీహార్లో, యూపీలో అంతకుముందు వచ్చినాయి కాబట్టి ఆ వచ్చిన సీట్సే ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి, ఈ ఫేజ్లో కూడా జరుగుతున్నాయి. వాళ్ళు తప్పనిసరిగా అక్కడ విన్ అవుతామని ఒక ధీమాతో ఉన్నప్పటికీ పంజాబ్లో మాత్రం వాళ్ళు కేవలం గతంలో 2 సీట్సేనండి, రెండే రెండు బీజేపీ వాళ్ళు సాధించినటువంటివి 2019లో. అక్కడ కాంగ్రెస్ 8 సీట్స్ అచీవ్ చేసుకుంది 2019లో. శిరోమణి అకాలీదళ్ మరో 2 సీట్స్, ఆమ్ ఆద్మీ పార్టీ 1. కాకపోతే ఇక్కడ ఏమిటి అంటే బీజేపీ వారు ఆశపడుతున్నది బెంగాల్లోను పంజాబ్లోను ఇక్కడ 4 కార్నర్డ్ కంటెస్ట్ జరుగుతుంది. 4 పార్టీలు, శిరోమణి అకాలీదళ్ సింగిల్గా, బీజేపీ సింగిల్గా, ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ నేషనల్ లెవెల్లో అలయన్స్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పొత్తు కుదరలేదండి. కుదరక వీళ్ళు కూడా ఒకరికొకరు పోటీలు పెట్టుకుని తలపడుతున్నారు. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో శాసనసభలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ. కానీ అంతకుముందు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 8 స్థానాలు గెలుచుకుంది. సో ఆ స్థానాలని ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కానీ మేము అధికారంలో ఉన్నాం, మాకు ప్రో ఇన్కంబెన్సీ ఉంటుంది, మా పథకాలు చూసి ఓట్లు వేస్తారు అదని చెప్పి ధీమాతో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. అందుకని అక్కడ వాళ్ళ మధ్య ఒక మిత్ర వైరుధ్యం అనేటటువంటిది కొనసాగుతూ పోటీకి తలపడ్డారు. అందుకనే నలుగురు 4 పార్టీలు 4 దిశలా తలపడుతున్నారు. కాబట్టి ఇక్కడ బీజేపీ ఎక్కువగా ఆశ పెట్టుకుంది, ఈ 4 కార్నర్ కంటెస్ట్లో మేము బయటపడిపోతాం, అకాలీదళ్ వాళ్ళు లోకల్ ఓటర్స్ని, సిక్ ఓటర్స్ని వాళ్ళు చీలుస్తారు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కొట్టుకొని అటు ఇటు చీల్చుకుంటారు, మధ్యలో మేము బయటపడిపోతామని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. అదే అక్కడ సస్పెన్స్. అందుకనే లాస్ట్ ఫేజ్లో కీన్ కంటెస్ట్ అక్కడ ఉంది కాబట్టి లాస్ట్ ఫేజ్లో అక్కడ ఎలక్షన్ పెట్టారు. దాని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేశారు. అమిత్ షా వెళ్ళి మొన్నటికి మొన్న ఇదిగో 4వ తేదీ దాకానే ఈ ఆమ్ ఆద్మీ పార్టీ బడాయి, 4వ తేదీ తర్వాత చూడండి పంజాబ్లో ఈ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఉండదు అని ప్రకటించాడు. ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడడం అంటే అధికారంలో ఉన్నవాళ్ళు అహంభావంతో మాట్లాడడం అంటే ఇదే. అంటే జరుగుతున్నవి లోక్సభ ఎన్నికలు, ఆయన చెబుతున్నది ఏంటంటే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉండదు అంటే ఏమిటి, 4వ తర్వాత మేము అధికారంలోకి వస్తాం, ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం అని చెప్పేసి. అంటే దాన్ని సెంటిమెంట్గా తీసుకొని మళ్ళీ ప్రజల మధ్యకి ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్ళింది, ఇగో మా నాయకుడిని అరెస్ట్ చేశారు కేజ్రీవాల్ని చూడండి అని చెప్పేసి ఆ ఇష్యూని తీసుకొని వెళ్ళారు. అలాగే అమిత్ షా హిందూ పోలరైజేషన్ గురించి కూడా అక్కడ మాట్లాడాడు, హిందూ ఓట్స్ని కన్సాలిడేట్ చేసుకోవడం కోసం. కానీ సిక్కు డామినేటెడ్ స్టేట్లో హిందూ ఓట్స్ని పోలరైజేషన్, హిందూ ఓట్స్ పోలరైజేషన్ కోసం, హిందూ ఓట్స్ కన్సాలిడేషన్ కోసం ఆయన మాట్లాడడం అనేటటువంటి తెలివైందో కాదో తెలియదు. కానీ ఇది ఇన్ని రకాల రాజకీయాలలో మరి కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యర్థులుగా కొట్టుకోవడం అనేటటువంటిది నిజంగా వాళ్ళకి లాభిస్తుందో లేదో కానీ నష్టం జరిగినా జరగవచ్చు. అందుకనే పంజాబ్లో లబ్ధి పొందడానికి బీజేపీ వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. యూపీలో 13 స్థానాలకు జరుగుతున్నాయి.
ముఖ్యంగా సాక్షాత్తు పరమాత్ముడి యొక్క అంశతో పుట్టానని చెప్పేటటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసిలో పోటీ చేస్తున్నారు. దానికి ఈ ఆఖరి పేజీలోనే ఎన్నిక జరుగుతుంది. మరి దైవాంశ సంభూతుడైనటువంటి ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి అన్ని దైవశక్తులు ఆయనకి అనుకూలిస్తాయని వాళ్ళు ఆశతో ఉన్నారు. కాబట్టి అనుకూలిస్తే అనుకూలించవచ్చు, లేకపోతే లేదు, చెప్పలేము. కానీ గ్రౌండ్ లెవెల్లో లోకల్ ఇష్యూస్ బాగా పనిచేస్తున్నాయి అనేటటువంటిది యూపీలో వినిపిస్తుంది. కాబట్టి యూపీలో ఏం జరుగుతుంది, గతంలో అంత ఆ విజయోత్సాహం అనేటటువంటిది, అంత ధీమా అనేటటువంటిది పైకి వ్యక్తం చేస్తున్నా లోపల అలా ఉండి ఉండదు, కొంత తారుమారు అయ్యే పరిస్థితి అయితే అక్కడ ఉంది అని చెప్తున్నారు. బీహార్లో కూడా చాలా హెవీ వెయిట్స్ అక్కడ బీహార్లో ఈసారి ఈ 7వ పేజీలో ఉన్నారనమాట. 8 సీట్స్ చాలా కీలకమైనటువంటి సీట్స్. నలందాలో అయితే ఆయన NDA తరపున 3 time sitting MP Kaushalendra Kumar JDU తరపున పోటీ చేస్తున్నాడు. సిపిఐ ఎంఎల్ క్యాండిడేట్కి వ్యతిరేకంగా ప్రతాప్ ఆయన పేరు, సందీప్ సౌరభ్ సిపిఐ ఎంఎల్ క్యాండిడేటు, ఆయనతో ఆయన తలపడుతున్నాడు. అలాగే ఇక్కడ పాటలీపుత్రాలో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ కూతురు మిసా భారతి అక్కడ పోటీలో ఉంది. 2 సార్లు ఓడిపోయింది, 2014లోను 2019లోను ఓడిపోయింది. ఈసారి మళ్ళీ రంగంలో ఉంది, ఈసారి గట్టి హోప్తో ఉంది. చాలా హెవీ వెయిట్స్ చాలామంది ఉన్నారనమాట. ఇంకా అలాగే పాట్నా సాహిబ్లో BJP leader former union minister Ravishankar Prasad కూడా కంటెస్ట్లో ఉన్నాడు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, దిగ్గజాలు లాంటి వాళ్ళు ఈసారి బీహార్ లాస్ట్ ఫేజ్ ఎలక్షన్స్లో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా బీహార్ మీద యూపీ మీద గట్టి ధీమాతో ఉన్నప్పటికీ బీజేపీ వారు ఆశలు పెట్టుకున్నది బెంగాలు, ఇటు పంజాబ్. సరే, హిమాచల్ ప్రదేశ్ మీద వాళ్ళకి వాళ్ళ స్టేక్స్ చాలా హైగా ఉన్నాయి. అలాగే చండీగఢ్ లోన్ సీటు గురించి కూడా చాలా కొట్టుకుంటున్నారు. ఈ ఎంపీలో అయితే ఇక మాదే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ బెంగాల్, పంజాబ్లో ఏం జరుగుతుంది, ఆ ఏం జరుగుతుంది అనే దాని పరిణామం మీదే ఓవరాల్గా కూడా చూడండి. అటు కానీ ఇటు కానీ మ్యాజిక్ ఫిగర్ ఎవరు కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉండొచ్చు, కానీ ఒక పార్టీకి పూర్తి మెజారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది రాకపోవచ్చు అనేటటువంటి అంచనాల నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న ఈ లాస్ట్ ఫేజ్ ఎన్నికల్లో అందులో బెంగాల్, పంజాబ్ కీలకమైనటువంటి స్టేట్స్గా మనకి అనిపిస్తుంది అనమాట. చూడాలి, 4వ తేదీన మనకి పూర్తిగా సీన్ అర్థమవుతుంది. అంతవరకు వేచి ఉండాల్సిందే. Thank you very much.